ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. దక్షిణ భారతదేశంలో ప్రముఖ శ్రీ వైష్ణవ పుణ్యక్షేత్రమైన Simhachalamలో ఆధ్యాత్మిక సౌరభాల కలబోతతో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. భారతీయ సనాతన హిందూ సాంప్రదాయం, గ్రామీణ వాతావరణం ప్రతిబింబించే రీతుల్లో మామిడి కొబ్బరి ఆకుల తోరణాలు, ముత్యాల ముగ్గులు, గొబ్బెమ్మలు, ఎద్దుల బళ్ళు, ధాన్యపు రాసులు, పూరి గుడిసెలు, చెరుకుగడలు, మట్టి పొయ్యలు, దేశీయ గోవులతో ముస్తాబై సింహగిరి భక్తులకు స్వాగతం పలికింది. ఈవో వి త్రినాథరావు కుటుంబ సమేతంగా హాజరై స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్, ప్రధానార్చకులు శ్రీనివాసాచార్యుల నేతృత్వంలో తెల్లవారుజామున భోగిమంట వెలిగించి సంబరాలను ప్రారంభించారు. హరిదాసుల కీర్తనలు, కొమ్మదాసుల చమత్కారపు మాటలు, డూడు బసవన్నల విన్యాసాలు, కోలాట బృందాల నృత్యాలతో సింహగిరి శోభిల్లింది. సంబరాల్లో పాల్గొన్న భక్తులు ఆనందోత్సాహాలతో సందడి చేశారు. దేవస్థానం ఏర్పాటు చేసిన స్టాల్స్ వద్ద వీడియోలు, ఫోటోలు తీసుకోవడానికి పోటీ పడ్డారు. సంబరాల్లో భాగంగా చిన్నారులకు భోగిపళ్ళు పోసి అధికారులు ఆశీర్వదించారు. దేవస్థానం ఏర్పాటు చేసిన రంగవల్లుల పోటీలకు భక్తుల నుండి విశేష స్పందన వచ్చింది. పదుల సంఖ్యలో భక్తులు హాజరై ఆలయ మహద్వారం ఎదురుగా ముగ్గులను వేశారు. రాజగోపురం వీధి రంగురంగుల రంగవల్లులతో కళకళలాడింది. తమ ఇలవేల్పు దైవమైన సింహాద్రి అప్పన్నకు రైతులు తమ పొలాల్లో పండిన తొలి పంటను సమర్పించారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు ధాన్యం, కూరగాయలు, పాలు, నూనె పట్టుకుని ఆలయానికి వచ్చారు. దేవస్థానం ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లో వీటిని సమర్పించి స్వామివారి దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భోగి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో గోదా శ్రీరంగనాథుల కళ్యాణం సోమవారం వైభవంగా జరిగింది. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను అధిష్ఠింపజేసి ఆగమశాస్త్రాన్ని అనుసరించి అర్చకులు కళ్యాణం జరిపించారు. సుమారు ఎనభై ఐదు మందికి పైగా జంటలు కుటుంబాల సమేతంగా హాజరై కళ్యాణోత్సవంలో భాగస్వాములై తరించారు. స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్ పర్యవేక్షణలో ప్రధాన అర్చకులు ఎరగోరపు రమణాచార్యుల నేతృత్వంలో అర్చకులు భార్గవ బృందం వేడుకను శాస్త్రోక్తంగా నిర్వహించారు.
భోగి కళ్యాణం సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో గోదా కళ్యాణ నృత్య రూపకాన్ని ప్రదర్శించారు. గోదాదేవి జీవిత చరిత్ర ఆధారంగా జరిగిన ఈ రూపకంలో కళాకారుల ప్రదర్శన అలరించింది. ప్రభుత్వ విప్పు పీజీవీఆర్ నాయుడు సత్కరించి జ్ఞాపికలు అందించారు. ఓం నమో నారసింహాయ.
మేము వేచి చూశా.